Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం వెరికోసిల్కి ఒక రెండు అద్భుతమైనటువంటి చిట్కాల్ని మనం తెలుసుకుందాము. వెరికోసిల్ అనేది దాదాపుగా బుడ్డ దిగడం, వరి బీజం ఇలాంటివి అంటూ ఉంటారు. అక్కడ ఉన్నటువంటి నరాలు వాపు రావడం వల్ల ఆ ప్రాంతం అంతా వాచినట్టుగా ఉండడం, కొంత వాపు రావడం, నీరు కూడా రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే దీనివల్ల కొంత ఇబ్బంది అనేది కలుగుతుంది. సలుపుతూ ఉండడము, పెయిన్ రావడం, ముట్టుకుంటే వాపు రావడం అని ఉంటుంది. ఈ ప్రాబ్లంతో ఎవరైతే ఈ వరి బీజం దిగడం వల్ల వచ్చినటువంటి సమస్యతో కనుక బాధపడుతూ ఉంటారో వారికి నేను ఇప్పుడు ఈ రెండు అద్భుతమైన చిట్కాలు చెప్తాను, అవి ఖచ్చితంగా పనిచేస్తాయి. ఓకేనా? మొదటిది అత్తిపత్తి. అత్తిపత్తి చెట్టుని మెత్తగా దంచి ఆ చూర్ణం, ఆ ముద్ద ఉంటుంది కదా, ఆ ముద్దను బీజాలకు మంచిగా చుట్టి ఒక గుడ్డతో కట్టుకోవాలి. ఇలా ఖచ్చితంగా వారం రోజులు చేసినట్లయితే ఆ వాపు నొప్పి పూర్తిగా తగ్గిపోతుంది. రెండో చిట్కా, దీనికి పొగాకు. పొగాకును కూడా పొరల్లో తీసి దాన్ని రోజు బీజాలకు కట్టుకొని ఉంటే వారం నుంచి 10 రోజుల్లో ఆ వాపు అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఇంకో చిట్కా కూడా చెప్తాను నేను. తెల్ల జిల్లేడు ఆకు. తెల్ల జిల్లేడు ఆకును తీసుకొని దానిపైన వెనక భాగాన మంచిగా ఆముదం రాసి దాన్ని కొంచెం గోరువెచ్చ, మంటకు గోరువెచ్చగా చేసి బీజాలకు కట్టుకోవాలి. మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ తీసి అట్లా 3 సార్లు, రోజు 3 సార్లు చేస్తే 5 నుంచి 7 రోజులలో ఈ వరి బీజం వాపు పూర్తిగా కట్టుకొని అలాగే ఉంచుకోవాలి హాఫ్ అన్ అవర్ పాటు. అలా చేసినట్టయితే వరి బీజం వాపు కూడా పూర్తిగా తగ్గిపోతుంది. ఇంకొక చిట్కా కూడా ఉంది, గచ్చగాయ. గచ్చగాయలు దాదాపుగా అందరికీ అందుబాటులోనే ఉంటాయి, కొంతమందికి ఉండకపోవచ్చు. గచ్చగాయ ఆకును ముద్దగా చేసినా సరే, లేదా గచ్చగాయని నీటితో గంధంలాగా తీసి బీజాలకు రాసినా సరే, ఇందులో ఏది చేసినా సరే ఈ బీజాల యొక్క వాపు అనేది క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. దీని కొరకు ఎస్పెషల్గా అంటే మామూలుగా మా మెడికల్ షాప్లో దొరికే యాంటీబయాటిక్ కూడా వాడండి, దానివల్ల ఇంకా రిజల్ట్ అనేది చాలా త్వరగా రావడం అనేది జరుగుతుంది. ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ముఖ్యంగా టైట్గా ఆ ప్రాంతం ప్రజెంట్గా ఉంటే ప్రాసెస్ టైట్గా ఉండేటువంటి డ్రయర్స్ కానివ్వండి, దోతులు కానీ కట్టుకోకూడదు, నార్మల్గా ఉండాలి. అండ్ ఎక్కువగా బరువులు మోయకూడదు. జిమ్, ఎక్సర్సైజ్లు ఇలాంటి చేసేవాళ్ళు, వాకింగ్లు సారీ రన్నింగ్లు చేసేవాళ్ళు కంప్లీట్గా ఆపేసేయాలి. ఓకేనా? ఆ ప్రాబ్లం క్యూర్ అయ్యేదాకా. అండ్ వేడి సంబంధించినటువంటి పదార్థాలు అస్సలు తినకూడదు. అంటే చికెన్ కానీ చేపలు కానీ వేడి తత్వాన్ని కలిగిస్తుంటాయి కదా కొన్ని పదార్థాలు, అలాంటి పూర్తిగా మానేయాలి. డ్రింకింగ్ చేయకూడదు. ఓకేనా? ఈ నొప్పి తగ్గడానికి ఏదో డ్రింక్ చేస్తే బాధ అవుతుంది అంటే తర్వాత మళ్ళీ తెల్లారి ఎక్కువైపోతుంటుంది. సో ఇలాంటివి ఫుడ్ ఐటమ్స్ కంప్లీట్గా మానివేయాలి. వీలుంటే ప్రతిరోజు ఉదయం పూట ఒక గోరువెచ్చని నీటిలో కొద్దిగా ఆముదం వేసుకొని తాగండి. కొంచెం మోషన్ వస్తుంది, బట్ అక్కడ ఉన్న ఆ ప్రాంతాన్ని అంతా కూడా రిలాక్సేషన్ చేస్తూ ఉంటుంది. ఆముదం కూడా చక్కగా పనిచేస్తుంది. ఓకేనా? సో కొంతమంది ఆముదాన్ని వండుకొని కూడా తినే వాళ్ళు కూడా ఉంటారు. ఓకేనా? ఇలాగ రోజు కనుక చేస్తున్నట్లయితే ఈ వరి బీజం యొక్క వాపు నొప్పి అనేది క్రమక్రమంగా తగ్గిపోతుంది. కొంతమంది చాలా బిగ్ సైజ్ అయిన తర్వాత వస్తుంటారు, దానివల్ల సమస్య అనేది మనం త్వరగా క్యూర్ చేయలేము. సమస్యను స్టార్టింగ్ లో గుర్తించినప్పుడు దాన్ని టెస్ట్ చేయించుకోవచ్చు. ఓకేనా? ఎండోస్కోప్ కానీ మామూలుగా సారీ రేడియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినట్లయితే కనుక మీకు దానికి సంబంధించినటువంటి టెస్టులు చేసి అది వెరికోసిలా, ఒకవేళ వెరికోసిల్ అయితే అది ఏ గ్రేడ్లో ఉంది, గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3, గ్రేడ్ 4 అని 4 గ్రేడ్స్ ఉంటాయి. లేదా అది హైడ్రోసిల్ వల్ల వచ్చిందా, హైడ్రోసిల్ వాపు వల్ల వచ్చిందా అనేది కూడా పూర్తిగా తెలుసుకోవచ్చు. దానివల్ల ట్రీట్మెంట్ అనేది చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. ఓకేనా? ఈ చిన్న చిన్నగా ఉన్నప్పుడే ఇలాంటి చిట్కాలు ఫాలో అయితే కనుక ఖచ్చితంగా మీకు 100% క్యూర్ అవుతుంది, ఎలాంటి సమస్యలు రావు. ఒకవేళ ఇంకా ఇలాంటివి ఉంటే కనుక మీకు మామూలుగా కైశోర గుగ్గులని ఇవి దొరుకుతాయి మనకు, అవి కూడా వాడుకోవచ్చు. వాటి వల్ల కూడా త్వరగా క్యూర్ అయ్యే అవకాశం అనేది కలుగుతుంటుంది. వాతాంకుజ బటి అని ఇవి కూడా లభిస్తుంటాయి. వీటి కూడా కొంచెం వాతతత్వం కూడా తగ్గించే అవకాశం ఉంటుంది. ఇవి ఆయుర్వేదిక్ షాపులలో మనకు అందుబాటులో ఉన్నాయి. ఓకే, సో ఫ్రెండ్స్, ఒకవేళ సమస్య చాలా తీవ్రంగా ఉండి చాలా నుంచి బాధపడుతున్నట్లయితే కనుక దీనికి ఖచ్చితంగా ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. మీకు దగ్గర ఉన్న ఆయుర్వేదిక్ డాక్టర్ని సంప్రదించినా పర్వాలేదు, లేకపోతే నేరుగా మమ్మల్ని కూడా సంప్రదించవచ్చు. పైన నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితిలో ఉంటే దానికి సంబంధించిన ఫొటోస్, రిజల్ట్, రిపోర్ట్స్ అవన్నీ కూడా మాకు వాట్సాప్ పెట్టినట్టయితే మీకు కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ పంపించడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అందరూ మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. మీరు కనుక NAATU VYDHYAM WhatsApp గ్రూప్లో యాడ్ అవ్వాలి అనుకుంటే మీ పేరు ఉన్న మీ నెంబర్ని నాకు వాట్సాప్ చేయండి. Thank you.